హిమ్మతరాజు పద్మనాభం గారు వాకినాడు ఆ దరిద్రం గురించి ప్రస్తుతం వాడే ఒక మనిషి అని చెప్పండి ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయినప్పుడు ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది మేము సాయంత్రం ఆరు గంటకు వచ్చాము ఆ ర్యాలీలో గారు అలాగే ములబోలు ర్యాలీ పాటు నాగోబులు ఒక ప్రచారం అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే మీరు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మందులు తాగు ஒருத்தான பிசி எவரையா சரி நீர் காண நேன் காண நிலை நேசரி டென்ஷன் கே வந்து ஒரு நமக்கம் நான் மஞ்ச பண்ணுறே மல்லி ஓட்டேத்தாரே அலகே மரி ராஜசேகர் ரெடி காரி விதவுட் மேனெஸ்டோ அப்படி திரு மீனோசாரி அப்படி வீடு ஏன் அந்த நூறு டெபை ஐந்து நூற்றை ஐந்து வச்சு நீங்கள் அந்த தகுதிக்காக உண்டாரு நீவேமோ பிரதி ஒப்படி பவன் கல்யாணம் வந்து நீக்கேம் செய்ய போகலாம் பயிட்டு பண்ணுறது మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి స్టేట్ కి ఒకరు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్ట్రేట్కి ఒకరుంటాడు పవన్ కళ్యాణ్ శ్రీపాద ముద్రగడ పద్మనాభం గారు దరిద్రం గురించి ప్రస్తుతం వాడే ఒక మనిషి అని చెప్పాం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయినప్పుడు ఇప్పుడు ఈ నేను పదిహేడు ర్యాలీ జరిగింది మేము సాయంత్రం ఆరు గంటలకు వచ్చాం ర్యాలీలో వర్మగారు అలాగే ములపూరు ర్యాలీ గారు నాగబాబు గారు నాకు మొత్తం ప్రచారం చూపించారు అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మనో నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసే ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నా నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుందని ఒక నమ్మకం నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి చేస్తారు వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తాను నువ్వు అంత తద్భతిగా ఉన్నాడు నువ్వేమో ప్రతి ఒక్కరి మీద నిలబడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకపోవడానికి మొత్తం మీకు ఏం చేస్తాం మీ బోధాలు బయటకుంటాం మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు స్టేట్కి ఒకరు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకరు ఉంటాడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం ముద్రగడ్డ అదే అది అక్కడ ఎత్తుకోం ఆ ముద్రగడ గురించి ఎత్తుకండి శ్రీపాద వల్ల